రోడ్డు గాను తెలంగాణ ఆదోని వారికి సంబంధించిన రోడ్డు ఆదోని వారి లేఖ నంబర్ 651.
ఆయన ఎక్కడ నిధులు ఇస్తారు అధ్యక్ష? కాదు, కాదు. మున్సిపల్ కౌన్సిల్ మాది అధ్యక్ష. మేము మున్సిపల్ కౌన్సిల్ ఆమోదం చేస్తున్నాం. మీరు ఎట్లా చెప్పుకుంటారు? అవునవును, కరెక్ట్, కరెక్ట్. మేము చేసే అభివృద్ధికి మీకెలా సంబంధం అవుతుంది? మా అభివృద్ధి మేము చేసామని మేము చెప్పుకుంటున్నాము. ఎమ్మెల్యే గారికి ఎటువంటి అభివృద్ధి మేము చేశామని చెప్తే మరి వాళ్ళు పక్కన ఎందుకు చేస్తున్నారు? మీరు ఓపెన్ చేస్తున్నారు. అభివృద్ధి మాది.
అధ్యక్ష, అభివృద్ధి పనుల గురించి వైస్ చైర్మన్ గారు చెప్పినారు అధ్యక్ష. అందుకు నేను వివరణ ఇస్తున్నాను అధ్యక్ష. కొన్ని నిధులు చెన్నకేశవరెడ్డి గారు శాంక్షన్ చేసింది వాస్తవమే అధ్యక్ష. ఆ నిధులు కాక మళ్ళీ సపరేట్ గా ప్రస్తుత ఎమ్మెల్యే డాక్టర్ బివి జయనాగేశ్వర రెడ్డి గారు కొన్ని నిధులు తెచ్చి అభివృద్ధి పనులు చేయడం అంటూ జరిగింది అధ్యక్ష. ఆ దాంట్లోనే భాగంగా సెంట్రల్ లైటింగ్ కి 40 లక్షలు నిధులతో మనం ప్రారంభించడం జరిగింది అధ్యక్ష.
అధ్యక్ష, ఒక నిమిషం. నిధులు తెచ్చారు, ఎక్కడి నుంచి తెచ్చారో చెప్పండి.
అధ్యక్ష,
ఎక్కడి నుంచి తెచ్చారో చెప్పు అన్నయ్య, మీరు చెప్పండి. అభివృద్ధి కార్యక్రమాలు ఎక్కడి నుంచి ఆమోదం చేశారో అధ్యక్ష.
అన్నమయ్య సర్కిల్ నుంచి
మేము చెప్తే వినాలి అధ్యక్ష.
అధ్యక్ష, సెంట్రల్ లైటింగ్ రెండు విడతలుగా నిధులు రావడం జరిగింది. సర్కిల్ నుంచి నాగిరెడ్డి పెట్రోల్ బంక్ వరకు వచ్చింది అధ్యక్ష. మిగిలిన కొంత భాగము జయనాగేశ్వర రెడ్డి గారు వచ్చిన తర్వాత వచ్చింది అధ్యక్ష. ఇదే విషయాన్ని గతంలో వైస్ చైర్మన్ గారు ఏఐసిబి ద్వారా వాటర్ది స్కీము 143 కోట్లది జయనాగేశ్వర రెడ్డి గారు శాంక్షన్ చేసుకుని వస్తే అది మా పీరియడ్లో అన్నారు అధ్యక్ష. నెక్స్ట్ కౌన్సిల్లో నేను జీవోతో సహా తెచ్చి చూపడం జరిగింది అధ్యక్ష. ఇంకొక విషయం అధ్యక్ష, అలాగే ఈ నిధులు కేశవ రెడ్డి గారు సగం తెచ్చారు అధ్యక్ష, మిగిలిన నిధులు జయనాగేశ్వర రెడ్డి గారు తెచ్చారనేది నేను స్పష్టంగా ఆధారాలతో సహా చెప్పడం జరిగింది అధ్యక్ష.
అధ్యక్ష, ఓకే, మీరు చెప్పినారు. ఒక నిమిషం క్లారిటీ. ఎమ్మెల్యే జయనాగేశ్వర గారు నిధులు ఎక్కడి నుంచి తెచ్చారో చెప్పండి కదా, ఎక్కడి నుంచి తెచ్చారో చెప్పండి.
ఇంకొక విషయం అధ్యక్ష,
నిధులు మున్సిపాలిటీలో మనం అందరం కలిసి చేస్తున్నాం. ఇది ఎమ్మెల్యే గారికి ఏం సంబంధం?
పిల్లలు చేసి దాన్ని కట్టుకుంటున్నారు అధ్యక్ష.
అధ్యక్ష, దానికి ఎటువంటి పర్మిషన్ లేదు అధ్యక్ష.
వాళ్ళు అదే ప్లేస్ లో ఒక్కటే అధ్యక్ష, ఒక్క విషయం మాట్లాడాలి అధ్యక్ష. ఇదొక్కటే ఈ అభివృద్ధి గురించి నేను క్లియర్ ఇచ్చిన. సీతారాం నగర్ గురించి నేను మాట్లాడాలి అధ్యక్ష. ఎందుకంటే ఆయన అధ్యక్ష, సీతారాం నగర్ బోర్డు అక్కడే ఉంటుంది అధ్యక్ష.
చెప్పండి, దాని విషయం ఎందుకోసం మీరు బైకాట్ చేస్తున్నారు చెప్పండి.
Year for us. All credit to my councillors, మా పార్టీ వర్కర్స్ అందరూ వచ్చి చాలా సహకరించినారు. దానికి నేను నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. నేను గ్రేట్ఫుల్గా ఇంకొక విషయం ఎవరంటే, నా మున్సిపాలిటీ మళ్ళీ మున్సిపాలిటీ స్టాఫ్ అందరూ మా అందరి మున్సిపాలిటీ ఉద్ధరించడానికి చాలా మంది కోఆపరేషన్ చేసినారు. అందుకే వీళ్ళు కూడా వచ్చి, మా మున్సిపాలిటీ స్టాఫ్ కూడా వచ్చి నా హృదయపూర్వక కృతజ్ఞతలు. అండ్ ఇక్కడ వచ్చి మా కమిషనర్ గారు చాలా ఉత్సాహంగా తన పని తను చేసుకుని పోతున్నారు. సార్, చరిత్రలో, హిస్టరీలో వచ్చి హార్డ్ వర్కర్ మీరు చాలా బాగా చేసినారు అని చెప్తూ.